నన్ను 5ంటికి లేవాలి.
ఉందనేసి.
కొంచెం వాన తగ్గితే కొంచెం లాక్కొని ఇక్కడ వరకు మాత్రం కన్ఫర్మ్ గా ఉంటాయి. చాలా ఇబ్బంది పడ్డారు ఆయన. ఆయన కూడా లోపల ఉన్నారు. ఈ మధ్య కొంచెం కోలుకున్నారు.
అటేపు మెరక ఇటేపు మెరక మధ్యలో కొంచెం పల్లం నీళ్లు తగ్గినప్పుడు ఇటు నుంచి వెళ్తున్నాయి.
పల్లం అయిపోయి ఎటు వెళ్ళే దారి లేదండి. ఎండ వస్తే ఆటో, లేకపోతే ఉండిపోతున్నాయి అలా.
పిలిచాను, వస్తున్నాను. ఏ రోజు
20 ఇయర్స్ అవుతుంది. దానివల్ల నీళ్లు వెళ్ళట్లేదు సార్ అసలు.
మరి రాత్రి నిన్న సాయంత్రం ఆఫీస్కి MLA మేము వస్తున్నామని ఫోన్ చేశారా? MLA గారి క్యాంప్ ఆఫీస్ నుంచి
నీళ్ళు వెళ్ళే మార్గం చూడటం నువ్వు. మరి ఇంజనీరింగ్ మీకు నీళ్ళు నిలవకుండా వర్షాకాలం చేస్తాం, సరేనా?
సార్, కాలువలు కూడా కట్టించాలండి.
అది కడతాం. మా ఇప్పుడు వర్షాలు నిలవకోకుండా చూసే మార్గాన్ని అన్వేషించి దీంట్లో కలిపే విధంగా, అంటే మరీ పెద్ద వర్షం వచ్చినప్పుడు చెప్పలేం కానీ చిన్న వర్షం వచ్చినప్పుడు ఎప్పటికప్పుడు నీళ్ళు వెళ్ళిపోతాయి.
కాలువలు మీరు వచ్చినప్పుడు చేస్తున్నారు, తర్వాత మళ్ళీ మూసేస్తారు. అది కూడా అలా మూయకుండా పైన కూడా వేయాలి మీరు. అంతే కదా నాకు
కింద అన్ని పూడిపోయి ఉన్నాయి. మరి మేము ఈ కచ్చా ట్రైన్ తీపిస్తాం, మెట్లు పోతాయి. మరి ఏంటి పరిస్థితి? అది ఇది ఒక్కోళ్ళు చూడు, అక్కడ ర్యాంపులు ప్రతి ఇంటి ముందర ఉన్నాయి కదా, మా ఇంటి ముందర కూడా ఉంటాయి, అందరిళ్ళ ముందర ఉంటాయి. ఇప్పుడు తీసామనుకో రోడ్డు కొంచెం వెడల్పు అవుతుంది, ప్లస్ ఈ నీళ్ళన్నీ ఆకుండా వెళ్ళిపోతాయి.
తీయండి.
మరి దానివల్ల మరి ఇంట్లోకి వెళ్ళడానికి బయటికి రావడానికి అవన్నీ కొంచెం మీరు జాగ్రత్తగా ఒక 4 రోజులు 10 రోజులు చూసుకోగలుగుతారా?
మీరు ఎప్పుడైనా సరే ఇక మళ్ళీ అస్మాటికి మెట్లు కొడతాం ఇది ఎందుకంటే దానికి సరి చేసి రాయి వేసేసుకుంటే ఇది బిళ్ళపోతుంది, అది సుఖం.
నీళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తాయి?
అవి ఈ మధ్య
అసలు ఏమంటే నీళ్ళు ఎక్కడికి వెళ్తాయి?
వాటం అటేపు ఉంది, అసలు వాటాన్ని లేదు అటేపు.
ఎదురుకు రావు అసలు. అటువైపు వాడతానే ఉంటాయి.
కానీ ఈ నీళ్ళు
పెద్ద ట్రైన్ అదేనండి, మురికల్లోకి.
ఇప్పుడు ఇటేపు నీళ్ళు కూడా ఇటే వస్తాయి.
నీళ్ళు శ్మశానంలోకి వెళ్ళిపోతాయి. అటు నుంచి అటు వాళ్ళు కాలువ ఉంది, వాన పడినా సరే ఇటు ఉంది.
వాన పడితే
ఆ తోర పగిలిపోయి అక్కడ అయిపోతుంది. ఈ వాటర్ అంతా అటు వెళ్తాయి.
సాయంత్రం 4ంటికి నేను ఇంజనీరింగ్ సెక్షన్ లో 4ంటికి ఉంటారా, 5ంటికి ఉంటారా? నేను ఎప్పుడైనా వస్తా.
నువ్వు ఎన్నింటికి వస్తే అన్నింటికి ఉంటారు.
నేను 4:30 తీసుకొని వస్తాను, నాకు కొంచెం చూపించండి. బాలాజీ ఉండాలండి.
నెంబర్ ఇస్తాను.
చేస్తే ఇన్స్పెక్టర్కి శానిటరీ సెక్రటరీ రండి ఇక్కడ. పోనీ ఎవరన్నా ఉండాలి కదా? ఇన్స్పెక్టర్ నాకు ఇదేంటి?
మిషన్తో తీస్తారు. అది చెప్పినప్పుడు మిషన్.
మేజర్ డ్రైన్ సార్ ఇది. డీసిల్టింగ్ పెట్టించుకోవాలండి. ఈ సంవత్సరం డీసిల్టింగ్ చేయించలేదు సార్ అసలు.
మొన్నేలండి 40 లక్షలు ఎస్టిమేట్ పెట్టాము. 2 టౌన్కి ఒక 20 లక్షలు.
మరి వర్షాకాలంలో మరి రోడ్లన్నీ కూడా నీటిమయం అయిపోతున్నాయి. ఎక్కడా కూడా ఇదివరకు 5 సంవత్సరాల్లో ప్రభుత్వంలో ఏం పనులు జరగకపోవటం వల్ల రోడ్లు పల్లం అయిపోయి నీళ్లు నిలుస్తున్నాయని చెప్పి నిన్న 4వ డివిజన్ నాగేంద్ర కాలనీ నుంచి మరి ప్రజలందరూ కూడా రావడం జరిగింది. ఇప్పుడు స్వయంగా పర్యవేక్షించడం జరిగింది. ఆ నీళ్ళన్నీ కూడా మరి బయటికి వెళ్ళేటట్టుగా, ఎందుకంటే వర్షాకాలం ఇప్పుడు రోడ్లు వేస్తే మరి ఇమీడియట్గా డబ్బులు పాడైపోతాయి తప్పితే అంతకుమించి వేరేదేం లేదు. అలాగే మేయర్ గారితో పాటు వచ్చి ఆయనకు కూడా స్వయంగా చూపించడం జరిగింది. ఆ నీళ్లు వెళ్ళే మార్గాన్ని మధ్యాహ్నం నుంచి ఇంజనీరింగ్ సెక్షన్ వారిని పిలిచి కచ్చా డ్రైన్లు తీసి ఆ నీళ్లు వెళ్ళేటట్టుగా ఈ వర్షాకాలం చేయమన్నాం. తర్వాత ఆ రోడ్డు ఎత్తు చేసి అక్కడ ఉన్న కల్వర్ట్లు కానీ అవన్నీ కూడా సరిచేయడం జరుగుద్ది. ఎందుకంటే అభివృద్ధి లేనప్పుడు ఇటువంటివి జరుగుతాయి. మరి అన్నీ కూడా ఇప్పుడు వర్షాకాలం అవడం వల్ల అన్నీ కూడా మరి ప్రభుత్వం కొత్త ప్రభుత్వం రాంతో అన్నీ బయటపడుతున్నాయి. అన్నీ కూడా సరి చేయించవలసిన బాధ్యత మా మీద ఉంది. అందుకనే మరి అక్కడ ఏదైతే ఉందో ఇబ్బంది, ఆ ఇబ్బంది ఉన్నప్పుడు మనం స్వయంగా చూస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో వాళ్ళ స్వయంగా చూడటం జరిగింది. దాన్ని ఇమీడియట్గా రెక్టిఫై చేస్తాం. ఇంకా ఎక్కడన్నా ఉన్నాయి కూడా మా వాళ్ళందరూ కూడా మాకు చెప్పడం జరుగుతుంది అక్కడ. ఎందుకంటే చిన్న చిన్న ఇబ్బందులు లేవు కానీ అవి కూడా రేపు రాబోయే రోజుల్లో 2 నెలలు వర్షాకాలం ముగించడంతో ఆ రోడ్లన్నీ కూడా ఏ అయితే వర్షానికి ఇబ్బందికరమైన రోడ్లన్నీ కూడా ముందు చేపట్టి వాళ్ళందరికీ కూడా ప్రజలకి ఏ ఇబ్బంది లేకుండా చేసే బాధ్యతను మేము తీసుకుంటామని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.
స్థానిక 4వ డివిజన్లో మారుతీ నగర్లో మరి గౌరవ శాసనసభ్యులు చంటి గారు, అట్లాగే చోడే వెంకటరత్నం గారు, మరి స్థానికంగా ఉన్నటువంటి నాయకులు అందరి సమక్షంలో మరి ఈ రోజున గత వారం రోజుల నుంచి పడుతున్నటువంటి వానలను దృష్టిలో ఉంచుకొని డ్రైన్లో ఏదైతే నీరు పొంగి రోడ్ల మీదకి వచ్చి ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏలూరులో ఉన్నది. మరి ముఖ్యంగా ఏలూరు నగరంలో విలీనమైనటువంటి 7 పంచాయతీల్లో కొంచెం అభివృద్ధి తక్కువ అవడం వల్ల మరి వర్షాకాలం చాలా ఇబ్బందులు పడుతున్నాయి. మరి నగరపాలక సంస్థ మరి అనేక రకమైనటువంటి చర్యలు ఎప్పటికప్పుడు తీసుకుంటుంది. మరి ఇవాళ ఎంహెచ్ఓ గారు, శానిటరీ ఇన్స్పెక్టర్, మేమందరం కూడా శాసనసభ్యులు వారు మేమందరం కూడా ఇక్కడికి వచ్చి మరి ఇవన్నీ విజిట్ చేయడం జరిగింది. సాయంత్రం ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా సాయంత్రం ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళని తీసుకొచ్చి మరి ఎందుకైతే నీళ్ళు ఎక్కడైతే పల్లాలు ఉన్నాయో, ఎక్కడైతే మెరక ఉండి నీళ్లు బయటికి వెళ్లకుండా ఉన్నాయో అవన్నీ కూడా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారితో పరిశీలన చేసి ప్రణాళికలను రూపొందించి మరి వాటికి కావలసినటువంటి మరమ్మతులు కానివ్వండి, లేకపోతే డ్రైన్లో సిల్ట్ తీపించడం కానివ్వండి, ఎక్కడన్నా రోడ్లు లో లెవెల్స్లో ఉండి ఉంటే కనుక డ్రైన్లు కానీ రోడ్లు కానీ అవన్నీ కూడా మెరగ చేసేటువంటి చర్యలు తీసుకోమని చెప్పి శాసనసభ్యులు వారు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వారి ఆదేశాల మేరకు మరి ఈ రోజు సాయంత్రం ఇంజనీరింగ్ డిపార్ట్మెంటు, శానిటేషన్ డిపార్ట్మెంటు, గౌరవ మరి కమిషనర్ గారిని మేమందరం కూడా వచ్చి సాయంత్రం స్థానికంగా ఈ 4వ డివిజనే కాకుండా విలీనమైనటువంటి 7 పంచాయతీల్లో కూడా మరి ఈ వానాకాలం అంతా కూడా సుడిగాలి పర్యటనలు చేసి మరి ఏలూరు నగరాన్ని టౌన్లో ఏ విధంగా అయితే ఉన్నదో రానున్న రోజుల్లో అది తొందరలోనే మరి నగరంతో సమానంగా ఈ పంచాయతీలన్నీ కూడా డెవలప్ చేసే దిశగా గౌరవ శాసనసభ్యులు వారు చేస్తానని చెప్పారు. మరి అట్లాగే ప్రభుత్వం కూడా సహకారం చేస్తే ఏలూరు కార్పొరేషను, అట్లాగే మరి శాసనసభ్యులు వారు, పాలకవర్గం వీళ్ళందరూ కూడా ఏలూరు నగరాన్ని అభివృద్ధి, ముఖ్యంగా ప్రజలకు చెప్పేది ఏంటంటే ఇది వానాకాలం, మరి డిసీజెస్ రాకుండా మరి డయేరియా కానివ్వండి, ఇవన్నీ కూడా అవగాహన సదస్సులు గౌరవ శాసనసభ్యులు వారు మరి కుక్కల మీద అవగాహన కానివ్వండి, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల మీద ప్రతిరోజు కూడా ఆయన రివ్యూ మీటింగ్లు చేస్తున్నారు. మరి రానున్న రోజుల్లో వర్షాకాలం ఇంకా 3 నెలలు అట్లా ఉన్నది కాబట్టి పిల్లలందరూ కూడా మరి నీళ్ళల్లో తిరగకుండానే, అట్లాగే కాలువల్లో ముఖ్యంగా వాడేసినటువంటి వేస్ట్ పదార్థాలు ప్లాస్టిక్ కానివ్వండి, కొబ్బరి బొండాలు కానివ్వండి, మీరు ఇంట్లో తీసుకొచ్చిన చెత్త కాలువల్లో వేసినట్టయితే అవి మరి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో, ఎవరైతే శానిటేషన్లో పనిచేస్తున్నారో వాళ్ళందరికీ ఇబ్బంది కలుగుద్ది. అట్లాగే ప్రత్యేకించి పక్కన ఉన్నటువంటి వాళ్ళకి మీకు ఇబ్బంది కలుగుద్ది కాబట్టి ఎవరు కూడా దయచేసి ప్రజలెవరూ కూడా కాలువల్లో వేస్ట్ని వేయొద్దని చెప్తున్నాము. అట్లాగే నగరపాలక సంస్థ తరపున ఏదైతే చర్యలు ఈ వానాకాలంలో నగర ప్రజల కోసం తీసుకోవాలో ఆ చర్యలన్నీ తీసుకోమని చెప్పి ఈ రోజున శాసనసభ్యులు వారు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వారు ఆదేశాల మేరకు మరి కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు, పాలకవర్గం మేమందరం కూడా ఖచ్చితంగా మరి ఇవన్నీ చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తాము. ప్రజలు కూడా సహకరించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఇవాళ ఆయన ఫస్ట్ టైం వచ్చారు, చూశారు, రెండోసారి చూస్తారు, మూడోసారి చూస్తారు, ఆయనకు ఒక అవగాహన వస్తుంది. ఆ తర్వాత ఇబ్బంది పడేది మీరే కదా.
అనేది నీకు ముందు ఇంత ముందు కూడా ఉంటది కదా, ఇక్కడ నీళ్లు ఇలా నిలుస్తాయి, అన్ని కుటుంబాల వాళ్ళు ఇబ్బంది పడతారు అనేది వచ్చి చూడక ముందే ముందు జాగ్రత్త తీసుకుంటారు. నీకు ఐడియా ఉంటది. ఇప్పుడు అంత నీళ్ళు నిలబడిపోయేది, ఇంట్లో నుంచి బయటికి రాని పరిస్థితి ఉందని మనం ఏం చేయాలి అనేది కొంచెం ఎంతో కొంత ఇప్పుడు వాళ్ళు నడవటానికి వీలుగా ఉంటే ఏ ఇబ్బంది ఉండదు కదా. పెన్షన్ లైన్ ఆన్లైన్ అలాగే
సరే.
ఓకే.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఏంది మామ ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.